ఓయూ జేఏసీ పోరాట ఫలితంగా దిగివచ్చిన సినిమా పరిశ్రమకు ఓయూ జేఏసీ నాయకులు ధన్యవాదాలు తెలిపారు. బాధితులకు న్యాయం జరిగిందని ఓయూ జేఏసీ నాయకులు పేర్కొన్నారు. ఓయూ జేఏసీ పోరాట ఫలితంగా దిగివచ్చిన సినిమా పరిశ్రమకు ఓయూ జేఏసీ నాయకులు ధన్యవాదాలు తెలిపారు. అల్లు అర్జున్ ఇంటిపై దాడి చేసిన ఓయూ జేఏసీ నాయకులు బోనాల నాగేష్, రెడ్డి శ్రీనివాస్ స్పందిస్తూ బాధితులకు 2 కోట్లు ప్రకటించడం పట్ల స్వాగతిస్తున్నామన్నారు. భవిష్యత్తులో కూడా ఎక్కడ అన్యాయం జరిగినా ఆ పోరాటంలో భాగస్వాములమవుతామని పేర్కొన్నారు. నష్టపరిహారం అందించిన అల్లు అర్జున్, అల్లు అరవింద్, మైత్రి మూవీస్ సుకుమార్, సమస్య పరిష్కారానికి కృషి చేసిన ఎఫ్టీసీ చైర్మన్ దిల్ రాజులకు కృతజ్ఞతలు తెలిపారు. తమకు హీరో అల్లు అర్జున్ పై కోపము, ద్వేషము లేదని, తాము కూడా అల్లు అర్జున్ సినిమాలు చూస్తామని, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. మీ నగేష్, ఉస్మానియా యూనివర్సిటీ ఓయూజేఏసీ రాష్ట్ర అధికార ప్రతినిధి. గత 4వ తారీఖు నాడు ఈ నెలలో జరిగిన సంధ్యా థియేటర్ సంఘటన మీ అందరికీ తెలిసిందే. సంధ్య మృతి పట్ల అందరూ బాధ దిగ్భ్రాంతి గుర్తు చేశారు. అదేవిధంగా అల్లు అర్జున్ గారు ఈరోజు ఒక మానవతావాదిగా వచ్చి ఆ కుటుంబానికి ఒక బాధ్యతగా ఉన్నాడు. బాధ్యతగా ఉంటూ అల్లు అరవింద్ గారు, అల్లు అర్జున్ గారు, మైత్రి మూవీ మేకర్ డైరెక్టర్ కానీ, నిర్మాత గారు కానీ, దిల్ రాజు గారు కానీ, సినీ పెద్దలు, ప్రముఖులు వాళ్ళందరూ ఆ కుటుంబం పైన సానుభూతి తెలియజేస్తూ 2 కోట్ల రూపాయలు ఇస్తూ, అదేవిధంగా మన తెలంగాణ వెంకటరెడ్డి గారు, ముఖ్యమంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 25 లక్షలు ఇస్తూ ఆ కుటుంబానికి అండగా ఉంటూ అందరూ ప్రజలు ప్రశాంతంగా ఉండాలి, సినిమాలు అద్భుతంగా ఆడాలి అంటూ ముఖ్యమంత్రి గారి చొరవ ప్రకారం ఉస్మానియా యూనివర్సిటీ అల్లు అర్జున్ గారి కాడ ఇంటి దగ్గర చేసిన చిన్న గలాటకి మాగిడ కొంత బాధ అనిపించినప్పటికీ ఈరోజు 2 కోట్ల రూపాయలు నష్టపరిహారం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అల్లు అర్జున్ గారికి, అల్లు అర్జున్ టీం అందరికీ, వాళ్ళ ఫాదర్ అల్లు అరవింద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలా తెలుగు ఇండస్ట్రీ అద్భుతంగా ఇండియాలోనే టాప్ బెస్ట్గా ఆడాలి, the inspiration మూవీస్గా ఉండాలి అని చెప్తూ అల్లు అర్జున్ గారి పైన గారికి మాకు ఎలాంటి విభేదాలు లేవు. అల్లు అర్జున్ గారు అంటే మాకు హీరోనే, మేము తన అభిమానులమే. ఇలాంటి ఇంకా అల్లు అర్జున్ గారు ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఈ అవకాశం ఈ ఇండస్ట్రీ వాళ్ళందరూ కలిసి ఆ కుటుంబాన్ని ఆదుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ విషయాన్ని క్లోజ్ చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటా ఉన్నాం.
ఉస్మానియా యూనివర్సిటీ JAC పోరాట ఫలితమే ఈరోజు రేవతి కుటుంబానికి సినీ పరిశ్రమ కదిలి వచ్చి ఈరోజు ఆర్థిక సహాయాన్ని అందించడం అనేది ముమ్మాటికి ఇది ఉస్మానియా విద్యార్థి JAC ఫలితమే. ఈ యొక్క మా పోరాటానికి స్పందించి వారి యొక్క ఆర్థిక సాయం చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు అల్లు అరవింద్ గారికి, సినీ నటులు అల్లు అర్జున్ గారికి, అదేవిధంగా దిల్ రాజు గారికి, మిగతా ఆ సినిమాకు సంబంధించిన ప్రొడ్యూసర్స్ గారికి, వీరికందరికీ ఉస్మానియా యూనివర్సిటీ JAC తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మేము మళ్ళొకసారి తెలంగాణ సమాజానికి కావచ్చు, ఆంధ్ర సమాజానికి కావచ్చు, ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి సామాజిక స్పృహ ఉన్న ప్రతి ఒక్కరికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఏ స్వార్థ రాజకీయాల కోసం ఈ పోరాటం చేయలే. ఆ బాధిత కుటుంబానికి న్యాయం జరగాలనే ఆలోచనతోనే మా పోరాటం చేసినాం. ఈ పోరాటంలో మేము సఫలీకృతమైనామని మేము ఆశిస్తున్నాం. ఇప్పుడే కాదు, భవిష్యత్తులో ఏ గరీబోనికి, ఏ పేదోనికి అన్యాయం జరిగినా ఖచ్చితంగా ఉస్మానియా యూనివర్సిటీ JAC తరపున మేము వారి వెంట ఉంటాం, వారికి తోడుగా ఉంటామని గుర్తు చేస్తూ, ముఖ్యంగా అల్లు అర్జున్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా యొక్క పోరాటానికి స్పందించి మీరు ఆర్థిక సాయం చేసినందుకు మరొకసారి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.